ఫ్రెండ్, ఈరోజు హనుమాన్ టెంపుల్ కి వచ్చాం ఫ్రెండ్. గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. ఇది ఒక స్వామి ఫ్రెండ్, చూడండి బాగా సాయిబాబా దేవాలయం. లోపలికి పోతే బాగున్నది. ఇది ఒక సాయిబాబా చూడండి ఫ్రెండ్, బాగున్నది. గోపురాలు డిజైన్ బాగా వస్తున్నది చూడండి ఫ్రెండ్. ఇది ఒక సాయిబాబా గుడి టెంపుల్ చూశారా? ఏంటో చూశారా? వృద్ధాశ్రయాలు చూశారా ఫ్రెండ్? ఇవన్నీ చిన్న చిన్న అంగళ్ళు, ఐస్ క్రీమ్, పాలు అన్ని అమ్ముతున్నాడు. ఇవన్నీ పెద్ద పెద్ద అంగళ్ళు, కురుకురేలు, బిందు వడ. మిషన్ తిరుగుతాను కదా, చెరుకు రసం మిషన్. చెరుకు పెడితే మంచి జ్యూస్ వస్తుంది. నిమ్మ టెంకాయలు అమ్ముతుంది, 20 రూపాయలు అంట ఫ్రెండ్. తీసుకుంటే చల్లగా ఉండాలి. చూడండి ఫ్రెండ్, లావుగా సన్నగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్, గిరి ప్రదక్షిణలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి అన్నదానం ఫాలో చేయవలసిందిగా కోసం. చూడండి ఫ్రెండ్, బోర్డు కేసరి బువ్వ పప్పు తింటున్నాడు ఫ్రెండ్. చూడండి, శివాలయం ఫ్రెండ్. చూడండి, లోపలికి పోతే బాగుంటుంది. రాసేసు టెంపుల్ ఫ్రెండ్. చూడండి, నేను చూపించే వీడియో ప్రతి ఒక్కరు ఫాలో చేయవాలి. నీళ్ళు వాటర్ బాగున్నాయి ఫ్రెండ్. నీళ్ళు బాగున్నాయి ఫ్రెండ్. చూడండి, ఎవరో ఒక అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు ఫ్రెండ్. చూడండి, 100 మంది 150 మంది పెడుతున్నారు ఫ్రెండ్. లచ్చలు కడతారు చూడండి ఫ్రెండ్. ఈయన వృద్ధాశ్రయం అంటారు. అంగడంగడ అమ్ముతారు. ఫ్రెండ్, మట్టితో చేసే బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్ అంగట్లో.